శివాజీ మహారాజ్ అనే పేరు వింటే చాలు భారతదేశంలోని ప్రతి పౌరుడికి ఏదో తెలియని ధైర్యం వస్తుంది. అయితే ఈయన భారతదేశం కోసం చేసిన కృషి అంతా ఇంతా కాదు. ఈయనలాంటి వీరుడు భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే ఇకపై పుట్టడు, పుట్టలేడు కూడా. అసలైన విషయానికి వస్తే శివాజీ గారు ఎక్కడ ఎలా పుట్టారు, ఈయన తల్లిదండ్రులు ఎవరు, అయినా శివాజీ గారికి శివాజీ అనే పేరే ఎందుకు పెట్టారు అనే విషయాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. Welcome to mana_charitra. శివాజీ గారి పుట్టుక విషయానికి వస్తే ఈయన మహారాష్ట్రలోని పూణే అనే ప్రాంతంలో 1630వ సంవత్సరాన ఫిబ్రవరి 19లో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు షహాజీ మరియు జిజాబాయి. అయితే ఈయన తండ్రి షహాజీ గారు మహారాష్ట్రలోని వ్యవసాయం చేసుకునే భోస్లే కులానికి చెందినవారు. శివాజీ గారి తల్లి జిజాబాయి యాదవ్ క్షత్రియ వంశానికి చెందిన ఆడపడుచు. శివాజీ గారికి శివాజీ అనే పేరు పెట్టడానికి కారణం ఏంటంటే, జిజాబాయి సంతానం కలగడానికి ముందు శివుడిని ఎక్కువగా పూజించేది. అయితే తనకు కలిగే సంతానానికి శివుడి పేరు పెట్టుకుంటాననే మొక్కు వల్ల తన కొడుక్కి ఆ పేరు పెట్టింది.
Please like and subscribe.